అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ పార్థసారథి గారు రాసిన అర్ధరాత్రి మద్దెల దరువు అనే కథ. ఏమండి, మిమ్మల్నే లేవండి. మంచి గాఢ నిద్రలో ఉన్న నన్ను మా ఆవిడ కదుపుతూ లేపితే కళ్ళు నులుముకుంటూ లేచాను. ఏమిటే అంటూ. కిటికీ దగ్గర ఎవరో కదులుతున్నట్టు నీడ కనపడుతోంది. గోడ పక్కన ఏదో చప్పుడవుతోంది. దొంగేమో చూడండి అంటూ మా మంచం వెనకాల కిటికీ చూపెట్టింది. అటు చూస్తే నాకైతే ఏమీ కనపడలేదు, కానీ ఏదో గోడని గోకుతున్న శబ్దం అయితే వినిపిస్తోంది. గోడకి కన్నం పెట్టేస్తున్నాడేమోనండి. అబ్బా నువ్వు ఉండవే, కంగారు పెట్టకు. అయినా వాళ్ళిప్పుడు అలాంటి మోటు పనులు చేయడం లేదులే, చూస్తానుండు అంటూ మంచం దిగి కిటికీ వైపు నడిచి గ్లాస్ తలుపు తీయబోయాను. అమ్మో వద్దండి, దొంగాడు లోపలికొస్తాడేమో అని అరిచింది. ఇనప ఊచలున్నాయి కదా, కంగారు పడతావు. ఏమో ఇప్పటికే కట్ చేశాడేమో. నీది మరీ చోద్యం, మరెలా చూడను? వంటగది తలుపు తీసి చూడండి, అక్కడ సేఫ్టీ గ్రిల్ ఉందిగా. కర్మ, అన్నీ నేనే చెప్పాలి అంది తల కొట్టుకుంటూ. సరే, లుంగి మోకాళ్లపై కట్టి ఎందుకైనా మంచిదని మా మనవడి క్రికెట్ బ్యాట్ చేతబట్టి వంటగది తలుపు నెట్టి బయటికి కాలు పెట్టి మా పడక గదికేసి చూస్తే దొంగలేడు, కానీ అసలు సంగతి అర్థమైంది. తోటలో బాగా పెరిగిన జామ చెట్టు కొమ్మ గాలికి ఊగినప్పుడల్లా గోడకు గీసుకుని శబ్దం వస్తోంది. వీధి దీపం వెలుగులో గుబురుగా ఉన్న కొమ్మ నీడ కిటికీ అద్దం మీద కదులుతూ కనపడుతోంది. మా ఆవిడ భయానికి నవ్వుకుని, సరే ఎలాగా లేచాం కదా అని కార్ పార్కింగ్లో లైటేసి తలుపు తీసి అటు ఇటు చూసి మళ్ళీ పడక గదిలోకి వెళ్ళాను. ఏమైందండి, దొంగాడేనా? ఇంతసేపు ఏం చేస్తున్నారు? భయపడి చస్తున్నాను ఇక్కడ అంటోన్న ఆవిడ్ని కొంచెం ఆట పట్టిద్దామని మహాసిమెంట్తో కట్టిన బలిష్టమైన మన ఇంటి గోడకి కన్నం వెయ్యలేక అలిసిపోయి శోషొచ్చి గోడ పక్కనే పడున్నాడే ఒకడు. మొహం మీద కొంచెం నీళ్లు జల్లి లేపి ఓ పది రూపాయలు ఇచ్చి టీ తాగి ఇంటికెళ్ళి పడుకోరా అని చెప్పి పెరటి గోడ దాటించి వచ్చాను అన్నాను సీరియస్గా. ఇదేం చోద్యం, దొంగతనానికి వచ్చిన వాడికి టీకి డబ్బులు ఇవ్వడం? రేపు ఇంకోడినేసుకొస్తాడు బిర్యానీకి డబ్బులు వస్తాయని అంది. ఇంకా విను, పది రూపాయలు తీసుకుని నా కాళ్ళకి మొక్కి నీ అంత మంచి సార్ని ఇప్పటివరకు చూడలేదు సార్ అన్నాడు కన్నీళ్లు కారుస్తూ.
నేను కూడా నీ అంత సత్యకాలపు దొంగని చూడలేదు, ఇంకా ఆ గుణపం గోడల కన్నాలు ఏమిట్రా బాబు, అప్డేట్ అవ్వు, ఓ సెకండ్ హ్యాండ్ బండి కొనుక్కో, ఆడవాళ్ల గొలుసుల మీద పడు, ఇప్పుడు అదే లేటెస్ట్ ట్రెండ్ నడుస్తోంది అని చెప్పాను అన్నాను. మా ఆవిడ ఒకసారి సీరియస్గా చూసి, రాత్రి తల్లో పెట్టుకున్న పూలు నిద్రలో చెదిరి చెవి దగ్గరికి వచ్చినంత మాత్రాన చెవిలో పువ్వులు పెట్టే కథలు చెప్పకండి అంది. ఇంకా జోకులాపి అసలు సంగతి చెప్పి కొంచెం మంచినీళ్ళు తాగి పడుకో అన్నాను. నా కేసు కొంచెం కోపంగా చూసి అమ్మయ్యా అనుకుని దేవుడికి దండం పెట్టుకుని నడుం వాల్చి అంతలోనే ఎలాగా లేచారుగా, పెరుగ్గిన్ని ఫ్రిడ్జ్లో పెట్టానో లేదో జ్ఞాపకం లేదు, కొంచెం చూసిరండి అంది. అసలే చక్కటి నిద్రలోంచి లేపింది అనే మంట మీద ఉన్న నేను, నిజం చెప్పు, దాని గురించే లేపబోయి తిడతానని దొంగ వంక పెట్టి లేపావు కదా అన్నాను. అయ్యో రామా, అలా అంటారేమిటి, అది చూద్దామనే లేచాను, ఇంతలో కిటికీ అద్దం మీద నీడ కనపడేటప్పటికీ దొంగ అనుకుని భయపడ్డానండి అంది. సరే ఇంక చేసేదేమీ లేక వెళ్ళి ఫ్రిడ్జ్ తీసి చక్కగా అందులో చలికి వణుకుతూ మునగదీసుకుని పడుకున్న పెరుగ్గిన్నెని చూశాను. అదే సంగతి ఆవిడికి చెప్పి లైట్ ఆర్పి పడుకుందాం అనుకునే లోపల ఈ గోలకి మా ఇద్దరి మధ్యలో పడుకున్న మనవడు కళ్ళు నులుముకుంటూ లేచాడు. తాత వెలుగొచ్చేసిందా, ఈరోజు నాకు స్కూలుందా అనుకుంటూ. లేదురా, ఇంకా నాలుగు గంటల టైం ఉంది లేవడానికి, పడుకో పడుకో. మరి మీరెందుకు లేచి లైట్ వేశారు? లా పాయింట్ లాగాడు యూకేజీ చదువుతోన్న బడవ. దొంగాడొచ్చాడురా మీ బామ్మ కల్లోకి. బామ్మ, దొంగాడంటే నల్లగా లావుగా ఉన్నాడా? పూర్వం అలాగే ఉండేవార్రా, చారల్లుంగి కట్టుబనీను ముఖాను ఉలిపిరికాయతో. కానీ ఇప్పుడు జీన్స్ ప్యాంటు టీషర్టు వేసుకుని చంకలో ఫాగ్ స్ప్రే కూడా కొట్టుకుని మరీ వస్తున్నారులే అన్నాను నవ్వుతూ. తాత, డోరేమాన్ గాడ్జెట్ని కూడా దొంగాడు ఒకసారి ఎత్తుకుపోయాడు అని చెప్పాడు మొహం ఎంత చేసుకుని. నువ్వు డోరేమాను స్పైడర్ మ్యాను, అమ్మమ్మేమో ఆ దిక్కుమాలిన తెలుగు టీవీ సీరియల్స్ చూసి మమ్మల్ని చంపుతున్నారా బాబు. సరే ఇక పడుకో, పొద్దోయింది అన్నాను. తాత కథ చెప్పాలి మరి అని నా కేసు తిరిగాడు. రాత్రి చెప్పాను కదరా మూడు కథలు, మళ్ళీ చెప్పు తాత. నీకీ నాలుగేళ్ల నుంచి చెప్పిన కథలు వచ్చేసుంటే నాలుగు వందల పేజీల ఉద్గ్రంథం అయ్యేది. పిల్లల్ని నిద్రపుచ్చే మహత్తరమైన కథలు అని పేరు పెట్టి అమ్ముకుంటే నాలుగు రాళ్లైనా వచ్చేవి. అదృష్టం బావుంటే ఏదైనా బాల సాహిత్య అవార్డు కూడా వచ్చుండేది అన్నాను ఒళ్ళుమండి. పోనీ చెప్పరాదండి, పిల్లాడు ముచ్చట పడుతున్నాడు. ఈవిడ రికమెండేషను మధ్యలో. అర్ధరాత్రి పూట కథలేంటే నువ్వు కూడాను.
వాడు ఏ టైం అయినా సరే కథ వినందే నిద్రపోడు కదా, మీకు తెలిసిందే అంది. సరే ఇక తప్పదని మొదలెట్టా. అనగనగా ఒక ఇంట్లో ఒక కుక్క ఉందిరా. తాత, బ్లాకా బ్రౌనా? నీకే కలర్ ఇష్టం? బ్లాక్. అయితే అదే కలర్. ఆ ఇంట్లో నీలాగే ఒక కుర్రాడున్నాడు. వాడికి ఆ కుక్క అంటే చాలా ఇష్టం. దానికి ఇష్టమని బ్రెడ్, జాము, బిస్కెట్లు, ఆవకాయన్నం అన్నీ తినిపిస్తూ ఉండేవాడు. చోద్యం కాకపోతే కుక్క ఎక్కడైనా ఆవకాయ అన్నం తింటుందా? మా ఆవిడికి అనుమానం. మా కుక్క మా కథ మా ఇష్టం, మేమేమైనా పెడతాం, అది ఏదైనా తింటుంది అన్నాను. బుద్ధి తక్కువై అడిగాను, మీకు మీ కుక్క కథకి ఒక నమస్కారం అని లెంపలేసుకుని ఓ దండం పెట్టి అటు తిరిగి పడుకుంది. తాత, కుక్కలు పిజ్జా, బర్గర్, పాస్తా తింటాయా? మనమే తింటున్నాం కదరా చెత్త తిండి, అవెందుకు తినవు? తాత, మనం ఒక కుక్కను పెంచుకుందామా? మా నాయనే, ఇంకదొకటే తక్కువ మన మొహానికి. కథ చెప్పనా వద్దా? చెప్పు చెప్పు. అది అన్నం తినే స్టీల్ గిన్నె అంటే దానికి చాలా ఇష్టం. ఒకరోజు ఒక దొంగాడు ఆ ఇంటికొచ్చి ఎత్తుకుపోవడానికి ఏమైనా దొరుకుతుందా అని వెతికాడు. ఏమీ దొరకలేదు. ఏదో ఒకటి ఎత్తుకెళ్లకుండా ఇంటికెళ్తే వాళ్ళ ఆవిడ కాళ్ళు విరగ్గొడుతుందని వాడి భయం. తాత, ఆవిడ అంటే ఎవరు? ఇదిగో మీ బామ్మ నాకు ఆవిడ, అలాగే ఆ దొంగకు కూడా ఒక ఆవిడ ఉంటుంది. మరి దొంగడికి బామ్మ కూడా ఉంటుందా? ఒరే బాబు, ఈసారి వాడు కనబడితే అడుగుతాను గాని నువ్వు మధ్యలో ఇలాంటి సుత్తి ప్రశ్నలు వేయకురా. ఓకే తాత. అప్పుడు ఆ దొంగాడు ఆ కుక్క అన్నం గిన్నె చంకన పెట్టుకుని పరిగెత్తాడు. మన బ్లాకీకి కోపం వచ్చి వాణ్ణి తరిమి పట్టుకుని కొరికి కరిచి రక్కి దాని గిన్నె తెచ్చుకుంది. ఇంక ఎవ్వడూ ఎత్తుకుపోకుండా దాన్నే దిండులాగా పెట్టుకుని నిద్రపోయింది. దొంగాడు ఏడ్చుకుంటూ ఇంటికి పోయాడు. అంతే, కథ అయిపోయింది. ఇంక నువ్వు నిద్రపోవచ్చు. ఏం బాలేదు, చెత్తగా ఉంది కథ. కథ బామ్మ అంటూ దుప్పటి కప్పుకుని అటు తిరిగి పడుకున్నాడు. చెత్త చెత్తన్నారా అంటుంది వాడి బామ్మ దుప్పట్లోంచే. లేకపోతే బామ్మకి మనవడికి అర్ధరాత్రి కథలు చెప్పాలట కథలు అని మల్లీశ్వరి సినిమాలో వెంకటేష్ స్టైల్లో డైలాగ్ కొట్టి నేను నిద్రకు ఉపక్రమించాను. ఇక్కడితో ఈ నవ్వుల కథనం సమాప్తం. ఇది చదివాక నాకు చిన్నతనంలో మేముండే ఇల్లు గుర్తొచ్చింది. ఇండిపెండెంట్ ఇళ్లలో అర్ధరాత్రి ఇలా ఏ చప్పుడైనా ఏ నీడ కనిపించినా భయమే, అనుమానమే. ధైర్యంగా తలుపు తీసి చూడనులేము, అలా అని ప్రశాంతంగా ఉండనులేము. అలాగే ఇందులో నాకు చాలా నచ్చిన విషయం మనవడు తాతగారిని కథ చెప్పమని అడిగి వింటూ పడుకోవడం.
కథలు చెప్పే నాయనమ్మ తాతలు నిల్లు, ఫోన్లు పట్టకుండా కథలు కబుర్లు వినే బుజ్జాయిలున్న చోటు ఎంత బాగుంటాయో కదా. మా తాత మామగారులు కూడా మాకు ఇలాగే చాలా కథలు చెప్పేవారు. అస్తమానం కొత్త కథ కావాలి అంటే పాత కథలోనే పేర్లు మార్చి చెప్పేవారు. ఎంతో అందమైన రోజులవి. మీరేమంటారో కామెంట్స్లో చెప్పండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.